లోకంలో, ఈ లోకము మనది కాదు. ఫస్ట్ ఈ లోకంలో మనం అందరము యాత్రికులం, ప్రయాణం చేస్తున్నాము. ఈ లోకంలో మనది ఏది రాదు, ఏది కూడా రాదు మనతో పోయినప్పుడు. ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తున్నాం, మనము యాత్రికులం మనం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా పుడతాడు. ఈ పుట్టినప్పుడు ఈ లోకంలో జీవిస్తాడు. తర్వాత ఏదో ఒక రోజు ఆయన చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఎక్కడ పోతాడు? రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటేమో పరలోకం, ఇంకొకటేమో నరకం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ మన జీవితం పాపంలో ఉంటే, పాపంలోనే తిరుగుతుంటే, పాపమే చేస్తుంటే, ఒకరోజు మనం చనిపోతే పోయేది ఎక్కడ? నరకానికి వెళ్ళిపోతాం. యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చిండు అంటే నీకు నాకు ఆ నరకంలోకి పోకుండా ఆపడానికే యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసయ్య ఎవరు అంటే యేసయ్య నీ కోసం నా కోసం ఆయన గొర్రెలాగా వచ్చిండు, అంటే బలి ఇయ్యడానికి వచ్చిండు. వాక్యంలో ఉంది, ఇదిగో లోక పాపంని మోసుకుపోతున్న దేవుణ్ణి గొర్రె పిల్ల. అంటే గొర్రె పిల్లలాగా ఈ లోకానికి మన కోసం వచ్చిండు. మనం అవ్వాల బలి, కానీ యేసయ్య మన కోసమే బలి అయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, పాతకాలంలో మనం చూస్తాం, ఇజ్రాయేలీలు యూదులు ఎప్పుడన్నా ఏమైనా పాపం చేసినప్పుడు వాళ్ళకి పాప క్షమాపణ ఎలా దొరుకుతుండే? పాప క్షమాపణ ఎలా దొరుకుతుండే అంటే, వాళ్ళు ఒకవేళ ఎవరైనా మన మనిషి పాపం చేస్తే వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే ఒక గొర్రె పిల్లని తీసుకొని రావాలా. ఆ గొర్రె పిల్ల రక్తాన్ని ఎప్పుడైతే బలి ఇస్తారో, రక్తాన్ని కారుస్తారో, అప్పుడే ఆ పాపం, ఆ రక్తం వల్లనే వాళ్ళకి పాప క్షమాపణ దొరుకుతుండే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దీంట్లో ఒక కండిషన్ ఉంటుండే. ఏంటంటే గొర్రె పిల్లని వెతికినప్పుడు ఆ గొర్రె పిల్ల ఫస్ట్ బోర్న్ అయి ఉండాలా. ఆ గొర్రె పిల్ల నరుడు గొర్రెపిల్ల ఉండాలా, అంటే బాయ్ గొర్రెపిల్ల ఉండాలా. రెండోది, ఆ గొర్రెపిల్లకి ఎలాంటి రోగం కూడా ఉండొద్దు. మూడోది, ఆ గొర్రెపిల్లకి ఎలాంటి పాపంతో సంబంధం ఉండొద్దు, అంటే నిర్దోషమైన గొర్రెపిల్ల ఉండాలా. ఎప్పుడైతే వాళ్ళు వెతుకుతారో ఇట్లాంటి గొర్రెపిల్లని, అప్పుడే వాళ్ళు తెచ్చి బలి ఇస్తారు. ఆ బలితోనే రక్తం ఇస్తారు. ఆ రక్తమే మన పాపాన్ని క్షమిస్తాయి. ఆ రక్తంతోనే మనం పాపాలు కడగబడతాయి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసయ్య కూడా ఈ లోకానికి నీ కోసం నా కోసం కూడా గొర్రె పిల్లలాగానే వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇంతకుముందు పాతకాలంలో మన పాపాలు క్షమించబడాలంటే కొంచెం కష్టపడాలా. ఎలా? ముందు మన జోబుల డబ్బులు ఉండాలా. ఆ డబ్బు తీసుకుపోయి ఎక్కడైతే గొర్రెలు ఉంటాయి ఆ గొర్రెల వాళ్ళ దగ్గరికి పోవాలా. ఆ గొర్రెల దగ్గరకి పోయి వాళ్ళని అడగాల, ఒక గొర్రె పిల్ల కావాలా అని. అంటే ఎట్లా అంటే అట్లా గొర్రె పిల్లలు తీసుకోలేము మనం. అక్కడ గొర్రె పిల్ల ఫస్ట్ బోర్న్ అయి ఉండాలా, ఫస్ట్ కండిషన్. రెండోది ఆ గొర్రె పిల్ల బాయ్ అయి ఉండాలా, అంటే నరుడు అయి ఉండాలా గొర్రె పిల్ల. మూడోది ఆ రోగం ఎలాంటి రోగం కాలు కానీ చేతులు కానీ ఏది కూడా ఇరిగిపోద్దు, పర్ఫెక్ట్ గొర్రె పిల్ల ఉండాలా. ఆ తర్వాత ఆ గొర్రె పిల్ల ఎవరితో సహవాసం చేయొద్దు, ఆ గొర్రె పిల్ల నిర్దోషి పరిశుద్ధంగా ఉండాలి. అలాంటి గొర్రె పిల్లని పైసలు ఇచ్చి కొనుక్కున్నాక తర్వాత దేవుని మందిరంకి రావాలా, అప్పుడు అది బలి ఇయ్యాలా, అప్పుడు అది రక్తాన్ని కార్చాలా, అప్పుడు మన పాప క్షమాపణ మనకు దొరుకుతుండే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇదంతా మనం చూస్తాం, పాత నిబంధనలో చూస్తాం. డబ్బులు ఇయ్యాలా, గొర్రె పిల్లని వెతకాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ మనం ఇప్పుడు కృపాకాలంలో ఉన్నాము. ఈ రక్షణ మనకు కావాలంటే డబ్బు కట్టే అవసరం లేదు, మనం గొర్రె పిల్లని వెతికే అవసరం లేదు మనం. ఎందుకంటే యేసయ్య మన కోసం ఆయన అన్నీ చెల్లించేసిండు. యేసయ్య మన కోసమే ఈ గొర్రె అయి ఈ లోకానికి వచ్చిండు. ఇంతకుముందు మన పాప క్షమాపణ కావాలంటే మనమే ఒక గొర్రెని పోయి వెతుక్కోవాలా, కానీ ఈ గొర్రె నీకు నాకు వెతుక్కుంటా మన కోసం వచ్చింది, ఈ లోకానికి వచ్చింది. వాక్యంలో ఉంది, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించిండు, ఆయన ప్రియ కుమారుణ్ణి నీ కోసం నా కోసం ఈ లోకానికి పంపించిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసు ప్రభు కూడా నీ కోసం నా కోసం గొర్రెలాగా ఈ లోకానికి వచ్చిండు. నీ కోసం నా కోసం ఆయన పరిశుద్ధమైన జీవితంని జీవించిండు. నీ కోసం నా కోసం ఆయన కాల్చేతుల్ని కూడా బాగా పెట్టుకున్నాడు. నీ కోసం నా కోసం ఆ మరియ గర్భంలో కూడా ఫస్ట్ పుట్టి అయి వచ్చిండు. ఎందుకంటే గొర్రె పిల్ల ఫస్ట్ బోర్న్ అయి ఉండాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య ఈ లోకంని ఎంతో ప్రేమించిండు. యేసయ్య నీ కోసం నా కోసమే ఈ లోకానికి వచ్చిండు. యేసయ్య నీ పాపంని నా పాపాలని క్షమించడానికే ఆయన రక్తాన్ని కార్చిండు. యేసు ప్రభు నీ కోసమే నా కోసమే ఆయన సిలువని ఎత్తిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్.